తాళ్లూరు ఒంగోలు తిరిగే ఆర్టీసీ బస్సుకు మార్గమధ్యంలో యాక్సిడెంట్ జరిగింది. ఒంగోలు నుండి తాళ్లూరు వస్తున్న ఆర్టీసీ బస్సు పద్నాలుగో తేదీ మధ్యాహ్నం గాడిపత్తివారిపాలెం శివరాంపురం మధ్యలో గల టర్నింగ్ దగ్గర తాళ్లూరు నుండి శివరాంపురం వైపుగా ఒంగోలు వెళ్తున్న లోడుతో ఉన్న లారీ ఆర్టీసీ బస్సును ఢీకొనగా డ్రైవర్ బ్యాక్ సైడ్ నుంచి బస్సు మధ్య వరకు చీల్చుకొని పోయి బస్సు అంతా గుల్లగుల్లగా మారిపోయింది. మధ్యాహ్న టైం కావడంతో అటువైపు ప్రయాణికులు ఎవరూ కూర్చోకపోవడంతో బస్సు అంత డ్యామేజ్ అయినా ఎవరికి ఎలాంటి దెబ్బలు కానీ ప్రమాదం కానీ జరగకపోవడంతో డ్రైవరు బస్సులో ఉన్న ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. బస్సులో ప్రయాణం చేస్తున్న ప్రయాణికుల్లో ఒకరు తాళ్లూరు పోలీస్ స్టేషన్కి సమాచారం ఇవ్వగా హుటాహుటిన సంఘటన జరిగిన స్థలానికి వెళ్లి బస్సును లారీను స్టేషన్ దగ్గరకు తీసుకొని రావడం జరిగింది.